హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము బేబీ పొటాటోతో ఆలు కుర్మానైతే తయారు చేసుకుందాము. దాబా స్టైల్ చాలా బాగుంటుందండి. చపాతీ, బిర్యానీ లేదంటే పుల్కా, పూరీలోకి కూడా మంచి కాంబినేషను. దీన్ని చేయడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకెందుకండి ఆలస్యము, మనమైతే ఈరోజు బేబీ పొటాటో కుర్మానైతే తయారు చేసుకుందాము. నేనైతే బిర్యానీతో సర్వ్ చేశాను, వేడివేడి బగారా రైస్తో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుందామండి. మసాలా తయారు చేయడానికని చెప్పేసి అయితే వేసానమాట. హాఫ్ కేజీ పొటాటోస్కి సరిపడా మసాలానైతే తయారు చేస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు పల్లీలని మనం లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా పల్లీలని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూసారు కదండి, పల్లీలు అయితే వేగుతూ ఉన్నాయి. కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాల టైం అయితే మనకి పడుతుందన్నమాట. ఇప్పుడు పల్లీలు వేగుతూ ఉన్నాయి కదా, 2 నిమిషాల పైన అయిపోయింది. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకుందాము. గ్రేవీ చాలా బాగుంటుందండి ఇలా పల్లీలు నువ్వులు వేసుకోవడం వల్ల. మీకు ఇష్టం ఉంటే గసాలని కూడా యాడ్ చేసుకోవచ్చు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు. నేనైతే ఇక్కడ నువ్వులు ఇంకా పల్లీలను వేసానన్నమాట. ఇప్పుడు నువ్వులు కూడా మంచిగా చిట్టపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్రను వేసానండి. దానిని కూడా ఒక 2 నిమిషాల పాటు మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇదంతా కూడా మనకి కనీసం ఒక 5 నుంచి 6 నిమిషాలు అయితే టైం పడుతుందండి ఇవన్నీ వేగడానికి. ఇప్పుడు ఇవి కోస్త వేగిపోయాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము ఇంకా ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం అన్నమాట. 2 ఆనియన్స్ని ఇలా పొడవు పొడవుగా లావుగా కట్ చేసేసానండి ఉల్లిపాయల్ని. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 నుంచి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. వీటిని మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాదండి, జస్ట్ మనకి షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంటే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. దాంట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు. ఇది కూడా మనకి కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాల టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి, హై ఫ్లేమ్లో కాదు. లేదంటే పైన మనకి వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కాస్త ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, ఒక 2 టమాటాలని తీసుకొని వాటిని కూడా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసానన్నమాట. ఇలా అన్నీ వేయించుకొని మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, గ్రేవీ చాలా తొందరగా తయారైపోతుందన్నమాట. అలాగే మనకి గ్రేవీ కూడా చాలా టేస్టీగా తయారవుతుంది. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి రెవ్వల్ని వేసానండి. అల్లంని 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక 7 నుంచి 8 వరకు ఉన్నాయన్నమాట. మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవచ్చు. ఒకవేళ లేదనుకోండి ఇలా డైరెక్ట్గా వేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది గ్రేవీది.
అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. రుచికి సరిపడా కారాన్ని వేసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసాను కారము. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా ఇక్కడే వేసేస్తున్నానండి. ఎందుకంటే మనము డైరెక్ట్గా వండేసుకుంటున్నాం కాబట్టి, అంటే గ్రేవీ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నేను అన్నీ కూడా ప్యాన్లో వేసాను. ఒకవేళ మీకు ఇలా ఫ్రై చేయడం ఇష్టం లేదనుకోండి, మీరు మిక్సీ జార్లో మిక్సీలో వేసుకునేటప్పుడు కూడా ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా వేయించడం వల్ల పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుందన్నమాట. కొద్దిగా చింతపండు వేసానండి నేను ఇక్కడ. ఒక టేబుల్ స్పూన్ అంతా చింతపండుని వేసాను డైరెక్ట్గా. దీనిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. టమాటా ముక్కలు కాస్త కొంచెం మగ్గేంత వరకు వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా వేసానండి. ఫ్రెష్గా ఉన్నది వేయండి. ఇప్పుడు ఇవి కుస్తా మనకి వేగేంత వరకు వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. చూసారు కదండి, ఇవన్నీ కూడా మంచిగా వేగిపోయాయి. ఇది పూర్తిగా చల్లారాక మనము మిక్సీ చేసి పెట్టుకుందాము మెత్తటి పేస్ట్ లాగా. పల్లీలు, నువ్వులు, అలాగే ఇప్పుడు వేయించిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి కొన్ని నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఇక్కడ నేను బేబీ పొటాటోస్ని ఆల్రెడీ ఉడకబెట్టేసి పెట్టుకున్నానండి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, లేదంటే మనకి అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు స్ప్రోక్తో నేను ఇలా చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనము గ్రేవీలో వేస్తాం కదా, ఆ గ్రేవీ అంతా కూడా పొటాటోస్కి మంచిగా పట్టుకొని టేస్ట్ చాలా బాగా మనకి వస్తుందన్నమాట. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ని వేసుకుందాము. ఇప్పుడు మనము పొటాటో కర్రీని తయారు చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు ఆయిల్ని వేసుకున్నాం కదండి, ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పొటాటోస్ని వేసేసుకుందాము, బేబీ పొటాటోస్ని. ఇప్పుడు సీజన్ కదండి, ఇవి ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనం జనరల్గా ఆలు కుర్మని చేస్తాం కదా, దానికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ బేబీ పొటాటో కర్రీ. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాల పాటు మంచిగా వేయించుకుందామండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి, పైన క్రంచీనెస్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఆలు కూడా మంచి క్రిస్పీగా తయారవుతుంది. మన తినేటప్పుడు టేస్ట్ చాలా బాగా తెలుస్తుందండి. ఇప్పుడు చూసారు కదండి, ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకున్నాం కదా, మంచి లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసిందనమాట. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా చేసేసుకున్నాను అనమాట. అన్నీ ఆనియన్స్ ఇంకా టమాటా, మనం పల్లీలు నువ్వులు వేసాం కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఈ గ్రేవీని అంతా కూడా వేసేసి మనం తయారు చేసుకున్నది వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసే ఉంది కదా, అలాగే తగ్గించేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా కనీసం ఒక 7 నుంచి 8 నిమిషాల పాటు మనము ఈ గ్రేవీని అంతా కూడా మంచి కలర్ వచ్చేంతవరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు ఉడికించుకుందాము. చూసారు కదా, ఇలా మనకి ఒక 7-8 నిమిషాల్లో అయితే ముద్దలాగా వచ్చేసింది. ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. అలాగే గ్రేవీ కూడా ప్యాన్కి అనేది పట్టుకోవట్లేదు. ఈ విధంగా వస్తే మనకి గ్రేవీ అనేది చాలా టేస్టీగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ దాదాపుగా ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మనకి మిక్సీ జార్లో మసాలా ఉండిపోతుంది కదండి, దాంట్లోనే నేను వాటర్ని యాడ్ చేసేసి అవే పోసానన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆ గ్రేవీలోకి ఈ వాటర్ని బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు అయితే మనము దీనిని ఉడికించుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బగారా రైస్కి కానీ, ప్లెయిన్ రైస్కి కానీ, లేదంటే చపాతీ, పుల్కా, పూరీలోకి అయితే మంచి కాంబినేషన్ అండి. చూసారు కదండి, ఇదంతా కూడా కలిపేసుకున్నాం కదా. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకుందాము. అదంతా కూడా మనకి పొటాటోస్కి బాగా పట్టే విధంగా చూసారు కదా, పైకైతే వచ్చేసింది అనమాట ఆయిల్ అంతా కూడా. ఇప్పుడు ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి, ఏదైనా తక్కువ ఉంటే చూసి వేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. మన ఛానల్లో గరం మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలనేది అయితే ఉందన్నమాట. మీరు ఒకసారి సర్చ్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇంట్లో చేసినవి హోమ్ మేడ్వి చాలా బాగుంటాయండి గరం మసాలా. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు దీనిని ఉడికించుకుందాము. చూసారు కదండి, ఆయిల్ అంతా కూడా పైనకి వచ్చేసింది. గ్రేవీలోంచి కూడా మంచి సువాసన వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో వచ్చే బేబీ పొటాటోస్ని ఇలా వండేసి ఎంజాయ్ చేస్తూ తినండి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీరని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బేబీ పొటాటో ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందనమాట. మనం రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అస్సలు అవసరం ఉండదండి. ఇంట్లోనే కొంచెం టైం తీసేసుకొని మనం ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి.
ఇంటిల్లి పాదులు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. పూరీకి అయితే మంచి కాంబినేషన్ అండి. అలాగే బగారా రైస్కి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే గ్రేవీ అనేది నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కావాలంటే కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొంచెం గట్టిగా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. అంతే అండి, నేనైతే ఈరోజు బగారా రైస్తో దీనిని సర్వ్ చేసుకొని తింటున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మా అయితే, బేబీ పొటాటో ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ చేయకుండా, కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీ షేర్ చేయండి. బాయ్ అండి.